దేనికైనా ఒక మనలో ఒక టాలరెన్స్ ఉంది. మన ఒక ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య దేశంలో దేనికైనా టాలరెన్స్ ఉంది. అందరం కలిసి ఉంటున్నాం. సర్వమత సౌభ్రాతృత్వం. రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. కానీ దేనికైనా ఒక హద్దు అన్నది ఉంటుంది. హద్దు మీటితే ఎవరు ఊరుకునేది లేదు. తిరిగి వాళ్ళకి ఎవరికైనా సరే అది చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ మన భారతదేశం ఇప్పుడు pakistan మధ్య గొడవలే కాదు, మనం చూస్తున్న ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ యొక్క టెర్రరిజం ఏదైతే వాళ్ళు ఇప్పుడు మన ప్యారిస్లో అయితేనేమి, టర్కీలో అయితేనేమి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క టెర్రరిజం యాక్ట్ని నేను ఖండిస్తున్నాను. మనం ఏమి దేనికి వెనకాడలేదు. ఎప్పుడు మనం ఎప్పుడు ముందంజలోనే కానీ వెనక చూపు మనకి అలవాటు లేదు. మితిమీరినప్పుడు ఏదైనా చెప్పి చూస్తాం, లేకపోతే దానికి తగిన సమాధానం వాళ్ళకి ఇస్తాం.